ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మిక యూనియన్ ఎన్నికల్లో విక్రమ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వివేక్ వెంకటస్వామి, వెడ్మ బొజ్జు పిలుపునిచ్చారు. mancherial జిల్లా కాసిపేట మండలం దేవాపూర్ ఓరియంట్ సిమెంట్ ఫ్యాక్టరీ కార్మిక యూనియన్లో అధ్యక్ష ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ వైస్ ఎంపీపీ విక్రమ్రావును బరిలో నిలుపుతున్నట్టు ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వివేక్ వెంకటస్వామి, వెడ్మ బొజ్జు వెల్లడించారు. ఈ మేరకు బెల్లంపల్లి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పార్టీ ఆదేశాల మేరకు విక్రమ్ను యూనియన్ ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించామన్నారు. గత ప్రభుత్వాలు దేవాపూర్ సిమెంట్ ఫ్యాక్టరీని అభివృద్ధిని, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ఆదివాసీ ప్రజల సంక్షేమాన్ని విస్మరించాయని తెలిపారు. కార్మికులు విక్రమ్ను బలపరిచి అత్యధిక భారీ మెజార్టీతో కార్మిక యూనియన్ నాయకుడిగా గెలిపించాలని ఈ సందర్భంగా వారు కోరారు.
మా విక్రమ్ ఉన్న ఓరియంట్ సిమెంట్ యూనియన్ ఎలక్షన్స్కి ఆయన నామినేట్ చేసినాం. మేము ముగ్గురం పార్టీ ఆదేశాల ప్రకారంగా క్యాండిడేట్ని వచ్చే ఓరియంట్ సిమెంట్ ఎలక్షన్ల డిక్లేర్ చేసే అవకాశం దొరికింది. 5వ తారీఖు లేబర్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా మీటింగ్ ఉన్నది. తర్వాత ఆ రోజు సింబల్స్, డేటు అవన్నీ ఫిక్స్ చేసే ప్రోగ్రాంలు ఉన్నాము. ప్రత్యేకంగా విక్రమ్ని మా జంగు ఉన్న ట్రైబల్ గ్రూప్ వాళ్ళ ద్వారా నామినేట్ చేస్తూ ఆ యూనియన్ పేరు మీద కంటెస్ట్ చేసే అవకాశం దొరికింది.
నువ్వు చేయి పెట్టినావు దాన్ని పీకితే లైఫ్ ఫ్రేమ్ దాన్ని కొంచెం ఆలోచించు.
నేనున్న ప్రతి ఒక్క కార్మిక సోదరులను ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నా, మన పార్టీ, మన క్యాండిడేటు, మన విక్రమ్ని పెద్ద మెజారిటీతో గెలిపిమని ప్రత్యేకంగా నేను వాళ్ళ, ఎందుకంటే మాకున్న అనుభవం, నేనైనా మా తమ్ముడైనా మా నాయనతో ఆశీర్వాదం తీసుకుని ట్రేడ్ యూనియన్లో ఇప్పటిదాకా ఆయన చేసిన ఉన్న ఎక్స్పీరియన్స్ని కూడా ఇక్కడ మన ఈ ఓరియంట్ సిమెంట్ల వర్కర్స్కి లాభం కావాలి, కార్మిక సోదరులను ప్రత్యేకంగా ఏ రూపంగా డెవలప్ చేస్తే ఉంటుందా అని ఆ ఎక్స్పీరియన్స్ని కూడా ముంగడ తీసుకుపోతాం.
నన్ను డిసైడ్ కరెక్ట్గా లైఫ్ ఫ్రేమ్ నువ్వు పక్క తిరిగి పెట్టుకో కదా.
విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉన్నది మాకు. ఎందుకంటే మా నాయన ఇచ్చిన ట్రైనింగ్ ప్రజలలో ప్రత్యేకంగా కార్మిక సోదరులను ఆయన గుండెలో పెట్టుకున్నాడు. మాకు ప్రత్యేకంగా వచ్చిన ఈ అవకాశాన్ని ఎమ్మెల్యేగా అయి ప్రజలలో సేవ చేసే ఇచ్చిన అవకాశాన్ని ప్రత్యేకంగా కార్మిక సోదరులకు మళ్ళొకసారి అప్పీల్ చేస్తున్నాం. ఇది మీ కంపెనీ, మేము మీ ఎంబడి నుండి గవర్నమెంట్ తరఫు నుంచి ఎట్లెట్లా ఏ ఏ స్కీమ్స్ తేవాలి, ఏ రూపంగా మీకు ఇంకా బెనిఫిట్ కావాలో, ఏమేమి లోపాలు ఉన్నాయో, ఎందుకంటే ఇప్పటిదాకా ఇది ఫస్ట్ టైం మన కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఇక్కడ దాకా 30 ఏళ్ళ సంది లేకుండే మన యూనియన్లో ఈసారి అవకాశం దొరికింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను కార్మిక సోదరులను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, మన యూనియన్ మన క్యాండిడేట్ ప్రత్యేకంగా విక్రమ్ని, ఆయనతో పాటు మన ట్రైబల్ యూనియన్ సోదరులకు ప్రత్యేకంగా జంగుని, తిరుపతి రెడ్డిని, ఆయనతో పాటు సతీష్ రెడ్డిని కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మనం ముంగడ తీసుకుపోదాం, రత్నప్రదీప్ కూడా ఉంటాడు ఎంబడి, అందరినీ వర్క్ చేసుకుంటూ ముంగడ పోదామని మళ్ళొకసారి ఆయన డిక్లేర్ చేస్తూ మరి విక్రమ్ భాయ్ నమస్తే కరో.
ఫ్యాన్ పని చేపిరా.
పెద్దలు గౌరవనీయులు మా అన్నగారు వినోద్ గారు, అట్లనే మా సోదరులు ప్రియతమైన ఎమ్మెల్యే గారు బొజ్జు గారు, విక్రమ్ గారు, మా మండల్ ప్రెసిడెంట్ ప్రదీప్ గారు, సతీష్ గారు, ప్రతాప్ గారు, నర్సింగ్ గారు, ఇంకా మా ఓరియంట్ సిమెంట్ స్నేహితులందరికీ కూడా పేరు పేరున ఈరోజు ఓరియంట్ సిమెంట్ ఎలక్షన్స్ ఏదైతే కాబోతున్నాయో వినోద్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మన ఓరియంట్ సిమెంట్లో విక్రమ్ గారిని అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో కీలకమైన అంశం ఏదైతే బొజ్జు గారు ఇప్పుడే అన్నారు, ఆత్మగౌరవం, ఆదివాసుల ఆత్మగౌరవం నిలబెట్టాలి అని చెప్పి ఏదైతే చెప్పారో దాని ప్రకారంగానే విక్రమ్ గారు కూడా ఇది కేవలం ఆదివాసీ యూనియన్ని రిప్రజెంటేషన్ కోసము వారు ఆ యూనియన్ తరఫు నుంచి వారు నిలబడుతున్నారు. మేము కార్మికులందరికీ కూడా ఇదే భరోసా ఇప్పిస్తున్నాం. మీ అందరికీ తెలుసు వినోద్ గారు ఎట్లనో, నేను ఎట్లనో, మా నాన్నగారు వెంకటస్వామి గారు ఇన్ని సంవత్సరాలు కార్మికుల గురించి కొట్లాడి కార్మికుల భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పి మీ అందరు తెలిసిన విషయమే. సింగరేణి సంస్థ మూతపడే సమయంలో 1,00,000 ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడారంటే కాకా వెంకటస్వామి గారు అప్పుడు బిఐఎఫ్ నుంచి తొలగించి సింగరేణిని ఆ సంస్థను కాపాడడం జరిగింది. ఈరోజు తెలంగాణలోనే అంత పెద్ద సంస్థ మంచిగా నడుస్తుందంటే అది సింగరేణి సంస్థ. మనకు ఈ ప్రాంతంలో కూడా డిఎంఎఫ్టి ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయంటే ఆ సింగరేణి సంస్థ వల్ల. పెన్షన్ స్కీము, ప్రావిడెంట్ స్కీము ఇవన్నీ కూడా సింగరేణి సంస్థలో కాకా వెంకటస్వామి గారు ప్రారంభించారు. అదే కార్మికుల హక్కులు కాపాడే బాధ్యత కూడా మేము మా నాన్నగారి దగ్గరికి నేర్చుకోవడం జరిగింది. డెఫినెట్లీ ఓరియంట్ సిమెంట్ కంపెనీలో కార్మికుల హక్కులు ఏదైతే కావాలో ఆ కార్మికుల హక్కులు సాధించుకోవడానికి ఏదైతే పోరాటం చేయాలో, కార్మికులకు ఆ కంపెనీని మంచిగా ఉత్పత్తి చేస్తూ కార్మికులకి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ వచ్చేలాగా చేసే బాధ్యత ఉంది. అందుగురించి ఒక మంచిగా డిసిప్లిన్ యూనియన్గా మేము ఈ ఆదివాసీ యూనియన్ ద్వారా విక్రమ్ని ప్రెసిడెంట్గా మేము ప్రపోజ్ చేస్తున్నాము. అందరికీ ఓరియంట్ కార్మికులకు, బెల్లంపల్లి ప్రజలకు అందరికీ కూడా మీ అందరు తెలుసు, ఇంతకుముందు కూడా చాలా చోట్ల మాఫియా నడిచేది. కానీ ఈసారి వినోద్ గారు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో అయినా కానీ, చెన్నూరులో అయినా కానీ ఎక్కడ కూడా ప్రజలకు హింస లేకుండా ఈ ప్రాంతంలో ఈ రాజకీయం నడుస్తుంది. ఓరియంట్ సిమెంట్లో కూడా ఇదే పరిస్థితి. అందరికీ హక్కులు కల్పిస్తూ ఒక మంచి యూనియన్గా ఉండి అక్కడ కార్మికుల హక్కులు కాపాడటానికి డెఫినెట్లీ మేమందరం కలిసి పనిచేస్తామని చెప్పి మళ్ళొకసారి కార్మికులందరికీ కూడా భరోసా ఇప్పిస్తూ మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి, మేము మీ హక్కులను కాపాడతామని చెప్పి మళ్ళొకసారి భరోసా ఇప్పిస్తూ ముగిస్తున్నాను. Thank you.
వాస్తవంగా ఇక్కడ వచ్చిన తర్వాత అసలు విషయం ఎలక్షన్లకు సంబంధించిన అంశాన్ని ముగ్గురం కూడా కొంత డిస్కస్ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క ఎలక్షన్లలో ప్రధానంగా అక్కడ నుండి ఆదివాసులు కావచ్చు, అక్కడ నుండి గిరిజనులు కావచ్చు, అనేక సందర్భాల్లో అనేక రకాల అవమానాలు గురి కావడం, అదేవిధంగా యూనియన్ పరంగా చూసినా అత్యధికంగా ఆ ప్రాంతంలో ట్రైబల్స్ ఉండడం, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా ఆ ప్రాంతంలో ఉండడం, అయినప్పటికీ చట్టానికి విరుద్ధంగా ఎవరైతే అక్కడ యూనియన్లో ఎంపికైన వాళ్ళు కనీసం వారిని గౌరవించకపోవడం. తప్పకుండా నేను వచ్చిన తర్వాత గౌరవ వినోద్ గారిని నేను చెప్పిన, సరే మీరు నన్ను ఆహ్వానించారు, మరి మా వాళ్ళకి ఎక్కడ ఉన్న వాళ్ళకి ఏం న్యాయం చేయగలుగుతుంది? ఎందుకంటే వారి యొక్క నియోజక పరిధి నుండి సిమెంట్ ఫ్యాక్టరీ రేపటి రోజు ఏది కావాలన్నా తన నాయకత్వంలో అక్కడ ఏమైనా కావాలనుకుంటే మన వాళ్ళకు సపోర్ట్ చేయాలనే కాన్సెప్ట్ కావచ్చు. నేను కూడా మాట్లాడి కంపల్సరీ ట్రైబల్ యూనియన్ ఏదైతుందో వాళ్ళ ఫేవరబుల్గా వాళ్ళ యూనియన్ ద్వారానే మీరు చేయాలి కంపల్సరీ. అక్కడ ప్రాంతంలో ఉన్న గిరిజనులు కావచ్చు, ఆదివాసీ బిడ్డలు కావచ్చు, మీరు హక్కున చేర్చుకోవాలి తప్పకుండా. మీరు అనుకున్న క్యాండిడేట్ ఇక్కడ నా రిప్రజెంట్ నేను ప్రధాన ఇది చేయమను అది చేయమని కాదు, మేము ఆత్మగౌరవంతో బతికే ఆదివాసుల్ని ఆత్మగౌరవంగా చూడాలని నా యొక్క విజ్ఞప్తి. కాబట్టి రేపటి రోజు మా వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు మా వాళ్ళని గౌరవించండి. మా వాళ్ళు ఎక్కడ కూడా మాకు ఈ పెద్ద పెద్ద పదవులు కావాలని ఇంకేదో కావాలని కోరుకునే వాళ్ళు కాదు. ఈరోజు ఎవరైతే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా మా వాళ్ళు నమ్మి, అంటే నిజంగా గొంతు కోసేంత వరకు కూడా నమ్మి ఉంటారు మా వాళ్ళు, అది మా వాళ్ళ నైజం. కాబట్టి ఈ రోజుల్లో కూడా అట్లాంటి ఏం జరగకూడదు, కంపల్సరీ మా వాళ్ళకు న్యాయం కావాలనే ఆలోచనతోటి నేను వాళ్ళ ముందు పెట్టడం అనేది జరిగింది. తప్పకుండా ఏదైతే తన విక్రమ్ గారిని వినోద్ గారి ప్రపోజ్ పెట్టడం అనేది జరిగింది. మరి మా యూనియన్లు ఎవరైతే ఉన్నారో ఆదివాసీ బిడ్డలు కావచ్చు, ఇంకా అక్కడ ఉన్నటువంటి లంబాడి సోదరులు కావచ్చు, అదేవిధంగా నాయకుడు బిడ్డలు కావచ్చు, ప్రధాన బిడ్డలు కావచ్చు, మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం. మనలో యూనిటీ కోల్పోయినప్పుడు మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తారు. యూనిటీ అనేది మన పవర్ని చూపెడుతుంది. కాబట్టి మనం ఫలాలు దక్కాలనుకున్నప్పుడు తప్పకుండా మనం యూనియన్గా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎప్పుడైతే విడిపోతామో, విడిపోయినప్పుడు మమ్మల్ని హింసించడం స్టార్ట్ చేస్తారు. హింసకు మనం దూరంగా ఉండాలనుకున్నప్పుడు తప్పకుండా మనం అందరం కూడా యూనిటీగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎన్నైతే ఆదివాసీ యూనియన్లు ఉన్నారో, ఎన్నైతే ఆదివాసీ కమ్యూనిటీస్ ఉన్నాయో, అక్కడ ఉన్న ప్రధానులే కావచ్చు, అక్కడ ఉన్న నాయకులే కావచ్చు, అక్కడ ఉన్న గోండులే కావచ్చు, మిగతా లంబాడి సోదరులే కావచ్చు, మీరు ఎంతమంది అవుతున్నారో మీరందరూ కూడా యూనిటీగా ఉండేసి అక్కడ ఆ యూనియన్లో కీలక రోల్ పాసి ప్రధానంగా కీ రోల్ ఉండే పోస్టు ఉండాలనుకున్నప్పుడు మీరందరూ కూడా యూనిటీగా ఉండాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఆ లెవెల్లో అనుకున్న వ్యక్తిని గెలిపించేటట్టు మీరు అందుగా ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. Thank you.